దీప సుమిత్ర దగ్గరికి వచ్చి అమ్మా అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సుమిత్రకి చాలా కోపం వచ్చేసి అత్తయ్య అని చెప్పేసి అయితే వాళ్ళ అత్తయ్యని పిలుస్తూ ఉంటుంది. ఏంటి అలా పిలవడానికి నీకు సిగ్గుగా లేదు? నేను అసలు ఆ పేరుతో పిలవద్దు అని చెప్పాను కదా, నీలాంటి కూతురు పుట్టకూడదు కూడాను ఏ తల్లికి అని చెప్పేసి అయితే అంటూ దీపను అవమానిస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సుమిత్ర మాత్రం అవును నీలాంటి కూతురు ఏ తల్లికి పుట్టకూడదని నేను కోరుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ దీప వైపు అలా చూస్తూ మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పారిజాతం మాత్రం మీ అమ్మ నాన్న ఇక్కడ ఎక్కడో ఉన్నారన్నావు కదా, ఎక్కడ ఉన్నారు మీ అమ్మ నాన్న చూపించు నాకు ఒకసారి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప మాత్రం మా అమ్మ నాన్న నా దగ్గరే ఉన్నారు, నాలోనే ఉన్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి దీప వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న పారిజాతం మాత్రం అబ్బా గొప్ప ఫిలాసఫీలే చెప్తున్నావే, ఏంటి నీలో ఉన్నారు, నీళ్ళు నీ మనసులోనే ఉన్నారా అని చెప్పేసి అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సుమిత్రాకి మాత్రం చాలా కోపం వచ్చేసి ఏ ఇక్కడి నుండి వెళ్ళు అని చెప్పేసి అయితే దీపను గసిరేస్తూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న దీప మాత్రం లేదమ్మా కుంకుమ పెట్టుకోండి అని చెప్పేసి అయితే కుంకుమ ఇస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న సుమిత్ర మాత్రం ఏంటి ఈ కుంకుమను నేను పెట్టుకోవాలా, అది నీ చేతులతో ఎప్పుడు పట్టుకున్నావో అప్పుడే అపవిత్రం అయిపోయింది, ఈ కుంకుమను తీసుకొని వెళ్ళి ఏ పచ్చని మొక్కల దగ్గర వేసేసాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో ఆ మాట వినగానే అక్కడ ఉన్న దీప చాలా బాధపడుతూ ఉంటుంది. ఆ జ్యూస్ కూడా తీసుకొని వచ్చావు కదా, ఆ జ్యూస్ను కూడా వెళ్ళి తీసుకొని వెళ్ళి ఎక్కడో వంపేసాయి, నేను నీ చేతులతో ఏది ఇచ్చినా తీసుకోను, అర్థమవుతుందా అని చెప్పేసి అయితే చాలా గట్టిగా కసురుకుంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి అమ్మ నాతో ఇంతలా ఇంత కోపం మీద ఉంది, ఇంతగా కోపపడుతుంది అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సుమిత్ర మాత్రం నీతో మాట్లాడి అనవసరం అని చెప్పేసి అయితే చాలా కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది.